సో ఇది వచ్చేసి లిక్విడ్ కూలింగ్ processor fan. ఇది వచ్చేసి హెవీ డ్యూటీలో ఎక్కువగా యూజ్ చేసే వారికి, కంటిన్యూగా ట్వంటీ ఫోర్ అవర్స్ అయితే ఎవరైతే సిస్టమ్ యూజ్ చేస్తారో, gaming and editing purpose use చేసే వారికి, సో ఇలాంటి ప్రాసెసర్ ఫ్యాన్ అయితే యూజ్ చేయండి. ఎందుకంటే ఇది లిక్విడ్ కూల్తో వస్తుంది, రేడియేటర్ ఉంటుంది. దీంతో పాటుగా హెవీగా ఎయిర్ ఫ్లో చేయడానికి అయితే టూ ఫ్యాన్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. సో ఇది ఏఎండి అలాగే ఇంటెల్ సిస్టమ్స్ కు రెండింటికి యూజ్ చేసుకోవచ్చు. సో మీరు ఒకసారి చూసినట్టయితే ఈ మోడల్ కూలర్ మాస్టర్ లో వచ్చేసి liquid two forty L core ఉంది. దీంట్లో అయితే కొన్ని మోడల్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ మోడల్స్ కూడా మనకు ఏఆర్జీబీ విత్ ఆర్జీబీతో అయితే రావడం జరుగుతుంది. సో ఇది వచ్చేసి మనకి ఇక్కడ ఇది రేడియేటర్. సో ఈ రేడియేటర్ నుండి ఇక్కడ వచ్చేసి మనకు కంప్లీట్ గా ప్యూర్ కాపర్ తోని డిజైన్ చేసి ఈ లిక్విడ్ కూలింగ్ తో వస్తుంది. ఇది హెవీగా కంటిన్యూగా యూజ్ చేసినప్పటికీ ఈ కూల్ చేయడంలో సిస్టమ్ కి అధిక ప్రాధాన్యత ఇస్తుంది. సిస్టమ్ ఎక్కువగా హీట్ అవ్వకుండా ఉండాలంటే ఇలాంటి ప్రాసెసర్ ఫ్యాన్ అయితే యూజ్ చేయండి. దీనిలో డిపెండ్ ఆన్ the model బట్టి ఫోర్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ నుండి టెన్ థౌసండ్ వరకు, ఫిఫ్టీన్ థౌసండ్ వరకు కూడా చాలా మోడల్స్ అయితే ఉన్నవి. ఇలా టూ ఫ్యాన్స్ రావడం జరుగుతుంది. సో ఈ ఫ్యాన్ ఇక్కడ రేడియేటర్ అయితే అటాచ్ చేసి ఇది టాప్ లో మనం ఎగ్జాస్ట్ పెట్టినట్టయితే, సో ఈ విధంగా మనం ఎగ్జాస్ట్ పెట్టినట్టయితే సిస్టమ్ అనేది ఎక్కడ కూడా హీట్ అవ్వకుండా చాలా బాగా అయితే వర్క్ చేస్తుంది. సో మీకు ఇలాంటి ప్రాసెసర్ ఫ్యాన్స్ కావాలంటే మాకైతే కాంటాక్ట్ చేయండి. మంచి ప్రైస్ లో సో మీకైతే అందించడం జరుగుతుంది.